సొంత లాభం కొంత మానుకుని సమాజ సేవకు పాటుపడబోయని అన్నారు గురజాడ. గురజాడ భావాలను నిజం చేస్తూ తన సొంత నిధులతో గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు దిండి గ్రామ సర్పంచ్ ముదునూరి శ్రీనివాసరాజు. రాజోల్ నియోజకవర్గం మలికిపురం మండలంలోని చిన్న గ్రామం దిండి. ఈ గ్రామం సమాజ సేవకులైన ఎందరో కమ్యూనిస్టు యోధులను అందించింది. ఉద్యమాల పొరిటిగడ్డగా పేర్కొంది. ఎంతో చరిత్ర ఉన్న దిండి గ్రామం నుంచి సమ సమాజాన్ని కాంక్షించే ముదునూరి శ్రీనివాసరాజు సర్పంచ్గా ఎన్నికయ్యారు. ప్రజలకు సేవ చేయాలనే తలంపుతో సర్పంచ్ అయినప్పటికీ గత ప్రభుత్వం అనుసరించిన విధానాల వలన తాము ప్రజలకు ఏమి చేయలేకపోయామని శ్రీనివాసరాజు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే పల్లెటూళ్లే దేశానికి పట్టుకొమ్మలని నమ్మే ముఖ్యమంత్రి chandrababu నాయుడని, ఉప ముఖ్యమంత్రి pawankalyan ఆధ్వర్యంలో గ్రామాలు అభివృద్ధి చెందుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. గత మూడేళ్లుగా సుమారు పది లక్షల రూపాయల సొంత నిధులతో గ్రామంలో పలు అభివృద్ధి పనులు చేసి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారు శ్రీనివాసరాజు. దిండిని అభివృద్ధి చేసి గ్రామ ప్రజల రుణం తీర్చుకుంటానని తెలుగుదేశం సీనియర్ నాయకుడు దిండి గ్రామ ప్రథమ పౌరుడు రాజు పేర్కొన్నారు.
నమస్కారం అండి. నా పేరు ముదునూరి శ్రీనివాసరాజు, దిండి గ్రామ సర్పంచి. నేను చాలా కాలాల కన్నా గత ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఊరికి నా ఆధిపత్యంలో చాలామందిని సర్పంచులు గాను, వార్డ్ మెంబర్స్ గాను, ఎంపీటీసీలు గాను టీడీపీ పార్టీ తరఫున టీడీపీ పార్టీ నుంచి అన్ని వేళలా కృషి చేస్తూ ఈ ఊరికి ఒక్కసారైనా సర్పంచ్ అవ్వాలని కోరికతో బలంగా గవర్నమెంటు ఇలాంటి టైంలో కూడా నానా పాటలు పెట్టిన బలంగా కొట్టాను, బలంగా నిలబడ్డాం, బలంగా విజయం సాధించాం. ఆ విజయాన్ని లక్ష్యంగా అదే స్ఫూర్తితో ఈ మూడు సంవత్సరాలు పైసా మా డబ్బులు కనీసం మాకు ఫిఫ్టీన్ ఫైనాన్సీ ఫోర్టీన్ ఫైనాన్సీ డబ్బులు కూడా పడనివ్వకుండా ఆ డబ్బులు దొబ్బేసి దొంగ రూట్లో కూడా డబ్బులు లాగేసి రకరకాల విధంగా మాకు ఏ పనులు చేయనివ్వకుండా నేను నెగ్గాను అన్నప్పటికీ ఈ వ్యవస్థలో దుష్టపచ్చిన వ్యవస్థలన్నీ పెట్టి నానా చిత్రహింసలు చేసి అసెంబ్లీ ముట్టడికి కూడా గేటును తన్నటానికి వెళ్ళినప్పుడు కూడా అరెస్ట్ చేసి మూడు రోజులు దోమంలో పడేసి అక్కడ ఇక్కడ నానా ప్రాబ్లమ్స్ పెట్టాడు. తిరుపతి వెంకటేశ్వర స్వామిని మొక్కుకుందామని తిరుపతి వెళ్ళాం, అక్కడ కూడా కొండ ఎక్కనివ్వకుండా ఎక్కడెక్కడో పోలీస్ స్టేషన్లో పడేసారు. మేము ఏం కావాలన్నామండి? మాకేమన్నా ఆస్తులు రాసేమన్నావా? మా విలేజ్లో నెగ్గాం, నెగ్గినందుకు మా మా హక్కులు మాకు ఉంటాయి. మా హక్కులు కూడా అతనే తీసుకోవాలనే కోరికతో చేసి సర్వనాశనం చేసి పెట్టాడు. కానీ అదృష్టం దయవలన ఈనాడు కూటమి నెగ్గటం, దాంట్లో మా అదృష్టంగా pawankalyan గారు పంచాయతీరాజ్ శాఖ మినిస్టర్ కావటం, మన నాయ chandrababu నాయుడు ఇంక పట్టుకమ్మలే గ్రామ అభివృద్ధి, గ్రామాల నుంచి అభివృద్ధి అయితే రాష్ట్రం బాగుంటుంది అన్న నిదానంతో ఆయన ముందుకెళ్తున్నారు. ఈ సంవత్సరంలో కనవాన్ని పనులు పూర్తి చేసి నేను నాకు నన్ను నిలబెట్టిన ప్రజలకు వాళ్ళ వాళ్ళకు కృతజ్ఞతగా అన్ని పనులు చేసి స్వాగతంతో బయటికి వెళ్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై chandrababu, జై pawankalyan, జై నరేంద్ర మోడీ.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.